ఏడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్. వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చిస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
5 కిలోమీటర్లు ఉండదు.
5 కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము 9 మంది ఉండం ఆడ.
9 మందికి వచ్చి ఇస్తున్నారు. 9 మందికి పెన్షన్ వస్తున్నాడా?
వస్తుంది.
ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
మాకు జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగుంది.
మళ్ళా మన రోజమ్మనే మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది.
అవును,
ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా.
సరే చేస్తాం.
ఏందమ్మా ఈసారి
ఈ తూరు ఆయన కానీ రాకుండా పోతే అందరి పీనులు
ఎవరు రావాలంట ఇప్పుడు?
జగనే కావాలా?
జగనే కావాలా?
ఈ మాది ఎవరు సరిపోతారు ఎండలలో? ఎండ ఎండగాస్తుంది కష్టాలు. ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, 18,000 ఇస్తున్నాడు. ఎవరమ్మ దీని దుడ్డు? వాడు దుడ్డు మనం తింటున్నామా? అంతే.
ఏరంత సహాయం చేస్తాయి జగనన్న.